Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగుండాలని, చలికి జ్వరాలు జలుబులు ఏం రాకూడదని కోరుకుంటున్నాను. బియ్యం పిండి పునుగులు అండి. చూసారా, బియ్యం పిండి పెద్ద కప్పుతో తీసుకున్నాను. మైదా ఈ చిన్న కప్పుతో మైదా తీసుకున్నాను. కొందరు సగం మైదా సగం బియ్యం పిండి తీసుకుంటారు, అలా వద్దు. ఉత్త బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చండి, కానీ కొంచెం మైదా వేసాను. ఆనియన్స్ కొందరు ఎక్కువ కావాలనుకుంటారు, కొందరు పొడువుగా కట్ చేసుకొని కావాలంటారు, అది మీ ఇష్టము, ఆనియన్స్ చాయిస్ మీదే. పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసానండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసాను, కొత్తిమీర ఎక్కువ వాడతాను, తింటాను మేము బాగా. కరివేపాకు తురుము, ఇంకా ఇందులో శనగబ్యాళ్ళు నానబెట్టేసుకొని శనగబ్యాళ్ళు కూడా వేసుకోవచ్చు, వేయలేదు. పల్లీలు, శనక్కాయ విత్తనాలు కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, అవి కూడా వేయలేదండి. ఏమో అవి ఇష్టం లేదు, వేయలేదు. అలా వేసుకొని కూడా తింటారు. ఇదే పిండి, సేమ్ పిండి. ఇందులో నేను ఆలు పక్కన ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఆలు ఎక్కువ వేస్తాను, ఆలు ఎక్కువ వేస్తే బాగా టేస్ట్గా ఉంటాయి. కొందరు నూనె తినకుండా ఉంటారు, ఆయిల్ ఎక్కువ వాడరు, వాళ్ళు ఇదే పిండిని రొట్టెలాగా చేసుకొని తినచ్చండి. చూడండి, నేను ఆలు ఎక్కువ వేసాను, పావు కిలో వేసానండి. ఎక్కువే ఉంటాయేమో, ఇంట్లో ఉన్నవి కొలత లేకుండా వేసాను, కొంచెం ఎక్కువ వేసాను. మీకు కావాలంటే ఆలు పడదు తినము అనుకుంటే క్యారెట్ తురుము ఇలా వేరే వేసుకోవచ్చు. అది చెప్పానుగా, శనగబ్యాళ్ళు అలా వేసుకోవచ్చు మీకు ఏమైనా ఇష్టమైతే. లేదు వేరే వెజిటేబుల్స్ ఏమైనా కూడా మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను ఆలు పిల్లలు పక్కన తినరు కూరలు అనేసి ఇలా వేసేసాను. ఆలునే టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ కొందరు తినకుండా ఉంటారు కదా, థైరాయిడ్ అవి ఉన్న వాళ్ళు ఆలు కొంచెం తినరు కదా, వాళ్ళు అవాయిడ్ చేసుకొని వేరే వెజిటేబుల్స్ వేసుకోండి. ఇలా లూజ్గా అండి, పునుగుల కోసం అయితే ఇలా లూజ్గా చేసుకోండి, రొట్టె కోసం అయితే రొట్టె పిండిలాగా తడుపుకోండి, బాగుంటాయి. నాకైతే రొట్టె బాగుంటుంది, కానీ పిల్లలు ఇలా తింటారు అనేసి నేను ఇలా చేస్తున్నాను. ఇలా ట్రై చేయండి, చేసుకొని తిని కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పునుగులు చూడండి, ఇది మొత్తం ప్రాసెస్ చేస్తుంది అయితే మా అమ్మాయి అండి. నేను వీడియో తీస్తుంటే మా అమ్మాయి చేస్తుంది, వేస్తుంది కూడా మా అమ్మాయే. బాగా చేస్తుంది, కానీ ల్యాగ్ ఎక్కువ. హాస్టల్లో ఉంటుంది, వంటలు ఏం నేర్పించలేదు, అందుకని మళ్ళీ వీడియో చూస్తే నన్ను చంపేస్తుంది ఇలా చెప్పామనేసి. బాగానే చేస్తుందిలేండి, చూడండి బాగానే చేస్తుంది. ఇలా చేసుకొని తిని ట్రై చేసి కామెంట్ చేయండి. ఆయిల్ పిల్లలకు పెట్టచ్చినట్టు నేను ఆయిల్లోనే చేస్తున్నాను. ఆయిల్ తినని వాళ్ళు అయితే రొట్టెలాగా చేసుకొని తినండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. స్నాక్స్కి ఇలా చేసి పెట్టండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినా పిల్లలకైనా దేనికైనా సూపర్గా ఉంటాయండి.